గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే Andhra cricket association president Pulaparthi Prashanth గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఎర్ర జెండలోన ఏ స్వార్థము లేదా, ఏ స్వార్థము లేదా,
అలాగే ఉప గారిని అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా
పూర్తి మాటలన్నీ చెప్పే పత్తిత్తుల పార్టీ కాదు,
అలాగే మన ఆసియా కప్ మేనేజర్ గారిని ముందుగా మన మన పులపర్తి రామచంద్ర గారు ఎమ్మెల్యే గారికి, కొమ్మూరి పావని గారు, పులపర్తి ప్రశాంత్ గారికి
లేడీస్ అవకాశం దయచేసి ప్లీజ్ ఒకసారి. అందుకని వీరమహిళ సమక్షంలో happy birthday Pawan Kalyan, happy birthday Pawan Kalyan,
happy birthday,
happy birthday deputy C M గారు.
ఈరోజు మన రాయలం గ్రామంలో మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క జనసేన కార్యక్రమంలో అందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్యాకేజీ పంపిణీ కార్యక్రమం
కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు
కోల నాగేశ్వరరావు గారు, పత్తి హరివర్ధన్ గారు, మిగతా టీం అందరూ కూడా ఒకసారి అమ్మ లేడీస్ కొద్దిగా మాకు కూడా అవకాశం ఇవ్వండి అమ్మా. దారాబత్తులు రండి ఒకసారి, ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి వచ్చి.
అలాగే ఈరోజు ఇంకొక
సభ్యులుగా ఎంపీ గారిని పోటీ గెలుస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కూడా ఒక జట్టుగా ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజల్ని అందరూ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు జంటగా తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక అగ్రగామ రాష్ట్రంగా నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు, కృషి చేస్తున్నారు.
ఇతర ఇతర వ్యవహారాలు, వ్యాపారాల రీత్యా నేను కూడా కొంచెం బయట ఉండడం, ఎక్కువ అందుబాటులో ఉండలేకపోవడం, ఇవన్నీ ఉంటా వచ్చినాయి. ఈ నెల ఈ ఈ క్రికెట్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ప్రతి వ్యవహారానికి మీ ఊరనే కాదు, భీమవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి దానికి నేను కూడా అందుబాటులో ఉండి నేనే ప్రత్యేకంగా మీ సమస్యలన్నీ తీర్చుతానని యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, మొన్నే చెప్పాను. ఆయన కూడా అన్ని పక్కనే ఉండి చూడు, దగ్గరుండి చేయమని చెప్పారు. సో నేను ఉంటానని చెప్పాను. ఈ రోజు ఆయన జన్మదినానికి ఇలా మంచి మంచి సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేయటం చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారితో ఎలా ఉంటుందంటే, నేను ఒకసారి వెళ్ళి కలిస్తే మీకు ఏంటి ఇంట్రెస్ట్ అని అడిగారు. జనరల్గా ఖాళీ సమయంలో క్రికెట్ ఇంట్రెస్ట్ అంటే అన్నాను. అయితే నువ్వు వైస్ ప్రెసిడెంట్ అయిపో అన్నారు. సరే అని అయ్యాను. ఆయన బ్లెస్సింగ్ ఎలా ఉంటుందంటే, మన ఆంధ్ర నుంచి ఇంతవరకు బీసీసీఐ మేనేజరే ఎవరు వెళ్ళలేదు. ఎప్పుడో గతంలో సుబ్బారావు గారు చేశారు, దాని తర్వాత వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఒక చిన్న అవకాశం నాకు ఇప్పుడు టీమిండియాకే మేనేజర్ లాగా తీసుకెళ్ళి. అలాంటి పవన్ కళ్యాణ్ గారు మన జనసేన నెక్స్ట్ టైం కనీసం మనం ఒక అరవై డెబ్బై సీట్లలో ఎమ్మెల్యేలుగా గెలిచి ఈ సపోర్టింగ్ క్యారెక్టర్ కాదు, సిట్టింగ్ క్యారెక్టర్ లో కూడా మనం రావాలని, దానికోసం నేను కూడా చాలా కష్టపడతానని ఆయనకి చెప్పాను, మీ అందరికి కూడా చెప్తూ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.